Bible Literature Ministry. Anudina Dhyanamulu. డిసెంబర్ 28. అంశము: ప్రాచీన స్వభావము. వాక్యము: ఎఫెసీలకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 22 నుండి 24 వచనాలు. మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఆజ్ఞ అతిక్రమమే పాపము. మనుష్యులు దేవుని ఆజ్ఞను మీరటం వలన పాపము చేసి మరణమును పొందుకున్నారు. నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది అని ఆదికాండము 8:21లో చెప్పబడిన ప్రకారము మనుష్యులలో చెడు అనేది నరనరాన జీర్ణించుకుపోయింది. రక్తము చెడిపోతే దానిని తీసివేసి మంచి రక్తము ఎక్కించడానికి వీలుపడుతుంది. గుండె జబ్బు ఉంటే గుండెను మార్చవచ్చు. కాని చెడిపోయిన హృదయాన్ని తీసి మంచి హృదయాన్ని మార్చడం మనుష్యుల వలన కాదు. హృదయాలను పరిశీలించే దేవుడు మాత్రమే నూతన హృదయమును ఇవ్వగలడు. పంది బురదలో పడుకొని ఎంత సుఖంగా ఉంటుందో మనుష్యులు పాపపు జీవితంలో అంతగా సుఖపడుతుంటారు. తాగి తందనాలాడటం, విచ్చలవిడిగా తిరగటం, వ్యభిచారము, దొంగతనము, అబద్ధాలు, మోసము అనే బురదలో పొర్లాడుతూ ఉంటారు. ఇలాంటి చెడ్డ అలవాట్లతో ఉన్న మనము మన స్వభావం మార్చుకొని నూతన స్వభావం పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనుష్యులు సంతోషంగా జీవించాలని దేవుడు ఏర్పరిచిన మార్గములో ఉంటే మనుష్యులకు ఎలాంటి కష్టాలు, బాధలు ఉండవు. అలా కాకుండా తాత్కాలికమైన సుఖాన్ని పొందటానికి సాతాను వేసిన మార్గములో ఉంటే దాని అంతము నరకప్రాయంగా ఉంటుంది. ఈ లోక ఆశల యొక్క ప్రభావం మనమీద ఉన్నంతకాలం మనము నూతన స్వభావం పొందలేము. ఈ లోకాశల నుండి మనం బయటపడాలంటే మనలో వాక్యముండాలి. ఎందుకంటే దేవుని వాక్యము సజీవమై బలముగలదై ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను, ఆలోచనలను శోధించుచున్నది. హెబ్రీ 4:12. ఈ లోకంలో మనం జీవన సంబంధమైన ఆశలతో ఉండి వాక్యము ధ్యానించలేనంతగా అన్నీ సమకూర్చుకునే పనిలో ఉంటే మనం మారాలనుకున్నా మారలేము. మనం మారనంత కాలము మన హృదయము దేవునికి దూరంగా ఉంటుంది. దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు, అతడు చేనదంతయు సఫలమగును అని కీర్తనలు 1వ అధ్యాయం 2, 3 వచనాలలో వ్రాయబడిన ప్రకారం మన హృదయము ఎప్పుడైతే దేవుని వాక్యము మీద లగ్నమై ఉంటుందో అప్పుడు ఈ లోకాశలు మనల్ని ప్రభావితం చెయ్యవు. ఈ లోకాశలన్నీ ఏదెను తోటలోని మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు పండులాంటివే.
అవి చూడటానికి రమ్యంగా, అందంగా ఉంటాయి. వాటిని తినాలని మనకి ఆశ పుడుతుంది. వాటిని తింటే మనం దేవునికి దూరమై చెడిపోయి నానా బాధలకు గురవుతాము. కాబట్టి నూతన సంవత్సరములోనికి అడుగుపెడుతున్న మనం ఈ లోకాశలతో కూడిన మన ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టి దేవుని పోలికగా సృష్టింపబడిన మనము నవీన స్వభావాన్ని ధరించుకొనుటకు దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి నిర్ణయం తీసుకుందాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మోసపరచే దురాశల వలన చెడిపోవునట్టి మా ప్రాచీన స్వభావమును వదిలి నవీన హృదయము ధరించుకొనుటకు సహాయం దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.